తమిళంలో లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ అనగానే అన్ని భాషల జనాల్లో ఒక రకమైన ఇంట్రెస్ట్ క్రియేట్ అయిపోతుంది. ఆ సినిమాటిక్ యూనివర్స్ నుంచి ఏ సినిమా వచ్చినా సరే జనాలు ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. ఇప్పుడు రజనీకాంత్ హీరోగా వస్తున్న కూలీ సినిమాలో కూడా లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ పార్ట్ అనే టాక్ వినిపిస్తోంది. అయితే ఇప్పుడు లోకేష్ కనగరాజ్ తన సినిమాటిక్ యూనివర్స్లో తెలుగు హీరోని కూడా తీసుకోవాలని ముందు నుంచి ప్లాన్ చేస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే ఎవరిని తీసుకుంటాడు అనే దానిపై ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదు. కానీ ప్రభాస్ విషయంలో ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడని వార్తలు వచ్చాయి. అయితే ఇప్పుడు ప్రభాస్ రోల్ ఎలా డిజైన్ చేయాలి అనే దానిపై ఇప్పటి నుండే వర్క్ కూడా మొదలుపెట్టాడు. రీసెంట్గా లోకేష్ ప్రభాస్ లుక్ను రిలీజ్ చేసే ఛాన్స్ ఉందని ఒక వీడియో మేకింగ్ కూడా జరిగిందని వార్తలు వచ్చాయి. సంక్రాంతి కానుకగా రిలీజ్ అవుతుందని అందరూ ఎక్స్పెక్ట్ చేశారు. కానీ డిలే జరుగుతోంది. త్వరలోనే దీనికి సంబంధించి లుక్ రిలీజ్ అయ్యే ఛాన్సులు ఎక్కువగా కనబడుతున్నాయి. అయితే ఈ సినిమాటిక్ యూనివర్స్లో కమల్ హాసన్తో పాటుగా ప్రభాస్ హైలైట్ అవుతారని టాక్ వినబడుతోంది. ముందు ఖైదీ సినిమాలో కార్తీ, తరువాత విక్రమ్ సినిమాలో కమల్ హాసన్ను హైలైట్ చేశాడు లోకేష్. ఇప్పుడు ప్రభాస్ కోసం సెపరేట్గా ఒక ప్రాజెక్ట్ చేసి ఆ తరువాత లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో ఫైనల్ మూవీని లాంచ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు. ఆ సినిమాలో లీడ్ రోల్స్ ప్రభాస్, కమల్ హాసన్ అని టాక్ వినిపిస్తోంది. ప్రభాస్కున్న ఇమేజ్ను దృష్టిలో పెట్టుకున్న లోకేష్ రెబల్ స్టార్ అయితే పాన్ ఇండియా లెవెల్లో వర్కౌట్ అవుతుందని ప్లాన్ చేస్తున్నాడు. అందుకే ఈ సినిమా విషయంలో చాలా జాగ్రత్తగా వర్కౌట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. కూలీ సినిమా విషయంలో రజనీకాంత్ను కూడా సినిమాటిక్ యూనివర్స్ కోసం ఒప్పించాడు. అందుకే ప్రభాస్ కోసం సెపరేట్గా ఒక ప్రాజెక్ట్ లాంచ్ చేసి ఆ తర్వాత సినిమాటిక్ యూనివర్స్లో ఫైనల్ సినిమాను రెండు వేల ఇరవై ఎనిమిది లేదా ఇరవై తొమ్మిదిలో తీసుకురావాలని లోకేష్ ప్లాన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ప్రస్తుతం ఈ సిరీస్లో త్వరలోనే ఖైదీ సీక్వెల్ కూడా స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఖైదీ సీక్వెల్ కంటే ముందు ప్రభాస్తో ఒక ప్రాజెక్ట్ ఫైనల్ చేసే అవకాశాలు ఉన్నాయని వార్తలు వస్తున్నాయి. ఏ సినిమా చేసినా ఆరు నెలల్లో కంప్లీట్ చేసే లోకేష్ మరి ప్రభాస్తో సినిమాను ఎన్నాళ్ళలో కంప్లీట్ చేస్తాడో చూడాలి.